రేపటి వరకు ఎందుకు, నెక్స్ట్ క్షణం ఏం జరుగుతుందో మనకు తెలియదు. మనం పెద్ద పెద్ద ప్లాన్లు వేస్తాం. వద్దు, అడగండి, అది వేరే విషయం. ఇలా జరిగితే బాగుంటుంది, మనస్సు సహజం. జరిగిందా లేదా గమనించుకోకండి, జరిగిందా ఆనందించకండి, జరగలేదు దుఃఖం వద్దు. కానీ ఒకటి మీరు చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, భగవంతుడు అంటే అష్ట ఐశ్వర్యాలు కలవాడు అని, అంతేగా. సకల ఐశ్వర్యములు కలవాడి దగ్గర మీరు ఉండి, మీకు ఆకలి ఉంటే, మీకు రోగాలుంటే, మీకు దారిద్ర్యం ఉంటే మీరు ఎక్కడున్నట్టు? మీరు నిజంగా మౌనంలో ఉంటే మీకు ఏ దుఃఖము బాధించదు. అసంభవం అది, అసంభవం అది. కానీ మీరు కావాలన్నట్టు అది పనిచేయదు. దూర్వాసుడు అనేక మంది శిష్యులతో హస్తినాపురం వచ్చాడు. పాండవులు వనవాసం చేస్తున్న రోజులవి. పాండవులు వనవాసం చేస్తున్నటువంటి రోజులలో దూర్వాసుడు హస్తినాపురం వచ్చినప్పుడు సకల మర్యాదలు చేశాడు దుర్యోధనుడు. ఎత్తేశాడు దూర్వాసుడిని. ఆనందించాడు దూర్వాసుడు. ఆనందించి నీకేం కావాలన్నాడు. చిన్న కోరిక సార్, మీరు మా దగ్గరికి వచ్చి మమ్మల్ని మీ యొక్క సహవాసముతో ఉద్ధరించారు, అదే తృప్తి పాండవులకి కూడా కలగాలి అన్నాడు. ఎంత అందమైన కోరికో పాపం. అసలు లోపల కోరిక ఏంటి? దూర్వాసుడు కోపం చాలా ఎక్కువ. చిన్న తప్పు జరిగితే ఆ శ్రీకృష్ణుడినే వదిలిపెట్టాడు. శిష్యులతో సహా పాండవుల మీద వనవాసం చేస్తున్న వాళ్ళ ఇంట్లో వెళ్ళి పడితే వాళ్ళకి తిండి ఏం పెడతాడు? ఖచ్చితంగా శపిస్తాడు, నాశనం అయిపోతారు పాండవులు అని కోరిక అది. వెళ్ళాడు దూర్వాసుడు కూడా. వెళ్తూ వెళ్తూ ఏం చెప్పాడు, మేము భోజనానికి వస్తున్నాం, మీరు భోజనాలు సిద్ధం చేయండి. అడవిలో పర్ణశాల వేసుకున్నటువంటి ఏ విధమైనటువంటి వనరులు లేనిది. ఏం జరిగిందో మీకు కథ తెలుసు కదా. అలాంటి పరిస్థితి మీకు వస్తే ఖచ్చితంగా జగద్గురు ఆదుకుంటాడు తప్ప మీ ఏదేదో కోరికలు తీర్చడానికి మాత్రం ఆదుకోడు. ఎందుకంటే మీ కోరికలకు అంతు లేదు, అంతు లేదు వాటికి. అలా వస్తూ ఉంటాయి ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి. మరి కోరుకోవాలా అక్కర్లేదా? సముద్రంలోని అలలను ఆపగలమా? ఆపలేము. కోరికల్ని ఆపలేము. గమనించండి అంతే. కోరుకోవటం మానేయండి అని నేనేమంటలే, గమనించండి అంతే. తీరాయా? ఓకే. తీరలేదు? ఓకే.
మరి మీరేం చేయాలి? గమనిస్తూ ఉండండి. ఆలోచనల వెంట పరిగెట్టకండి. మీరు మీ ఆలోచనలకి వాక్రూపం ఇచ్చి మీ యొక్క దైవత్వాన్ని కించపరుచుకోకండి. జరుగుతుందా జరగదా, తర్వాత ఏమైపోతుంది నా జీవితం? ఏమీ అవదు మీ జీవితాలు. అందరి జీవితాలు వెనక ఆ వరదహస్తం ఉంది. మీకు చూసినా తెలిసినా తెలియకపోయినా తెలిస్తే తృప్తి ఉంటుందంతే. లేకపోతే ఇది తెలియని వాడికి వెనకాతల ఆ శక్తి పనిచేయటం లేదా? ఖచ్చితంగా పనిచేస్తుంది. అంచేత మీ కుటుంబంలో ఉన్నటువంటి బాధలు ఆ మౌనంలో కల్పించండి. మీ ఉద్యోగంలో వచ్చేటటువంటి బాధలు ఆ మౌనంలో ఆహుతి వేయండి. రకరకాల సమస్యలు. మరి ఆ మౌనంలోకి వేసి నేను ఇంటి దగ్గర కూర్చుంటాను, కుదరవు. శ్రీకృష్ణుడు రథం నడుపుతున్నాడు కదా అని నేను బాణాలు వేయను అంటే కుదరదు. మీకు తెలిసిన, మీకు చేతనైనంత పని మీరు చేశారా లేదా అన్నదానికి చాలా నిజాయితీగా మిమ్మల్ని మీరు ప్రశ్నించుకుని జవాబు చెప్పుకోండి. ఏ ప్రాబ్లంకైనా సొల్యూషన్ అదే. మీ ప్రయత్నంలో లోపం ఉందా? లోపం లేదు, ఓకే ఇచ్చేయండి. ఎవరికి? మౌనానికి, మన లోపల ఉన్నటువంటి ఆ సైలెన్స్కి. అది ఇక్కడ ప్రాక్టీస్ చేయండి. ఇంటి దగ్గర చేసుకుంటాం మాస్టారు, కుదరదు, చేయలేం మనం అది. ఇక్కడే చేయలేనప్పుడు మీరు ఇంటి దగ్గర ఎలా చేసుకోగలరు ఆ మౌనాన్ని? చేయలేరు. ఇక్కడ ప్రాక్టీస్ చేసుకోండి. మీరు ప్రాక్టీస్ చేసుకుని వెళ్ళండి, మళ్ళీ మళ్ళీ రండి. ఈ 2 సంవత్సరాలు పూర్తిగా దీనికే కేటాయించాను నేను. ఏంటి నా కోరిక? కనీసము 1000 మంది యోగుల్ని తయారు చేయాలి. యోగులంటే ఎవరు? ముందు మౌనముగా ఉండగలిగేవాళ్ళు. ఎలాంటి మౌనము? బాధ్యతలను పరిపూర్తిగా చేస్తూ. బాధ్యతలను ఎగరేసి మౌనంగా ఉంటాం ఒప్పుకోడు, జరగదు అది. మీరు ప్రకృతికి ఎదురీదకండి, అది జరిగే పని కాదు. చాలాసార్లు ఉదాహరణ చెప్తూ ఉంటాను నేను. ఒక రాజు ఉత్తర దిశలోను దక్షిణ దిశలోను తన తోటని ఇద్దరు తోటమాలులకు అప్పచెప్పాడు. ఒక తోటమాల ఏం చేశాడు? రాజుగారి విగ్రహాన్ని పెట్టి, పాలరాతి విగ్రహాన్ని, దాని చుట్టూ అందమైన మండపం గ్రనైట్స్ తో కట్టించి అసలు పట్టించుకోలే. అతనికి ఇచ్చిన బాధ్యత ఏంటి? తోటమాలి కదా, తోటను చూసుకోమన్నాడు. ఇంతకీ రాజుగారు ఓ సంవత్సరం తర్వాత వస్తే మొదటి తోటమాలిని ఏం చేస్తాడు, రెండో తోటమాలిని ఏం చేస్తాడో మీకు తెలుసు కదా.
అలాగే మీ కుటుంబము, మీ సమాజము, మీరుంటున్నటువంటి ఊరు, మీ దేశము, ఆ సర్వజ్ఞుడైనటువంటి సర్వశక్తిమైనటువంటి వాడు మీకు ఇచ్చినటువంటి తోట. తోట మాత్రమే, అదేమవుతుందో మీకు అనవసరం. రాజుగారు అక్కడ వేప చెట్టు వేయమన్నాడు అనుకో, మీకు అరటి చెట్టు ఇష్టం కదా అని అక్కడ వేప చెట్టులోంచి అరటి చెట్టు రమ్మంటే రాదుగా, అరటికాయలు రావు అక్కడి నుంచి. అదే మన పిల్లలు ఎలా అవుతారు? మీ బాధ్యత కాదు అది, ఆ పుట్టించిన వాడి బాధ్యత. ఆ ఈశ్వరుడి యొక్క ఏ క్షేత్రములో, ఏ కుటుంబములో ఏ వ్యక్తి ఎలాగే ఎదగాలో అది మన చేతిలో లేదు అది. కానీ మన చేతిలో ఏముంది? నీరు పోయటం ఉంది, బట్టలు ఇవ్వటం ఉంది, తిండి పెట్టడం ఉంది, అంతవరకు చేయండి. అంతకంటే ఎక్కువ చేస్తాను, నువ్వు ఇలా చేయకపోతే నేను ఇలా చేసేస్తాను అంటే నువ్వు చెప్పినట్టు వాళ్ళు వినాలని వద్దు. అసలు పెట్టుకోకండి, మీకు అసలు అనవసరం అది. వాళ్ళు ఎదిగి ఏమవుతారు, వాళ్ళ భవిష్యత్ ఏమవుతుంది అలా అని చెప్పారు కదా మాస్టర్, ఎంత ఆనందంగా ఉంది, ఇప్పటి నుంచి మేము హాయిగా నిద్రపోతాం. కుదరదు అది. మేము నిద్రపోతాం అంటే మాత్రం కుదరదు. బాధ్యత రాహిత్యాన్ని ప్రకృతి ఒప్పుకోదు. తిరిగి తిరిగి చెప్తున్నాను, అది ఆ పాయింట్ అర్థం చేసుకోండి. అక్కడే భారతదేశం నాశనం అయిపోయింది. భగవంతుడే అన్నీ చూసుకుంటాడు కనుక మనం ఏం చేయక్కర్లేదు, కుదరదు అది. మీకు ఇచ్చినటువంటి బాధ్యత, మీ కుటుంబంలోని బాధ్యత, మీ పిల్లల యొక్క బాధ్యత, మీ స్నేహితుల యొక్క బాధ్యత, మీ బంధువుల యొక్క బాధ్యత, మీరు చేయగలిగినదంతా కూడా చెయ్యగలిగినది. కానీ చెయ్యగలిగినది అనేటటువంటిప్పుడు మన మనస్సుందే అనేక రకాల గందరగోళాలు సృష్టిస్తుంది. ఇవ్వగలిగినంత ఇవ్వండి, పావలా ఇస్తాం. ఇవ్వగలిగినంత అంటే అర్థం ఏంటంటే మీరు మ్యాక్సిమం ఎంత ఇవ్వగలరో అంత ఇవ్వండి అని. చదువుకోగలిగినంత చదువు అని టీచర్ చెప్పాడు అనుకో, అంటే అర్థం ఏంటని, బాబు పరీక్షలు దగ్గర పడ్డాయి, సిలబస్ చాలా ఉంది, నువ్వు చదవగలిగినంత చదువు అన్నాను అంటే నా ఉద్దేశం తక్కువ కంటే తక్కువ చదవమనా, వాడి సామర్థ్యాన్ని బట్టి వాడు ఎంత ఎక్కువ చదవగలడో అంత ఎక్కువ చదవమనా. కానీ మనం ఏం చేస్తాం, ఇవ్వగలిగినంత. తప్పు అక్కడ జరిగింది. మొత్తం మన భారతీయ చరిత్రలో రారాజులు వాళ్ళందరూ కూడా మాన్యాలు రకరకాలైనటువంటి వారి సిరి సంపదలంతా భగవంతుడికి అర్పించుకోగలిగినప్పుడు గురుదేవులు ఏం చేశారు అసలు? ఆయన సర్వస్వం అర్పించేసుకున్నాడు. సర్వస్వం అర్పిస్తాను కానీ ఆస్తిని మాత్రం ఇవ్వను సార్, ఆస్తిని మా పిల్లలకి ఇస్తాం. Shriram Sharma ఆచార్య అంటే ఏం చేశాడు? ముందు ముందు తనది అంతా అర్పించాడు. అర్పించాక అర్పించని వాళ్ళు చాలా మంది ఉంటారు.
చదవని వాళ్ళు చాలా మంది ఉంటారు. అంటే నేను చదవను అన్నట్టే ఉంటుంది. యోగి అవదలుచుకుంటే ముందు అర్పించండి. ఏం అర్పిస్తావుతే నా దగ్గర ఆస్తి, అది కాదు అర్పించాల్సింది. ఆస్తి మీది కాదు, మీరు అనుకుంటున్నారు మీదని, మీ శరీరమే మీది కాదు. ఆస్తి నాది అనే భ్రమ. ఒక గవర్నమెంట్ రూల్ మారిందంటే ఆస్తి ఎగిరిపోయాయి, మీరు మొత్తం ఎగిరిపోతుంది. అది కాదు ఆస్తి. మీ యొక్క వ్యక్తిత్వాన్ని తుచ్చమైనటువంటి సామాజికమైనటువంటి కుటుంబపరమైనటువంటి కోరికలకు అర్పించకుండా యోగి వలె జీవించటానికి అర్పించగలిగేటటువంటి దమ్ము ఉందా అది అడిగేది. డబ్బులతో ఏం చేసుకుంటాడు? డబ్బులు వాడు ఏం చేసుకుంటాడు? బిల్డింగ్స్ కట్టిస్తే ఏం చేసుకుంటాడు? ఆ బిళ్ళ గబ్బిలాలు తిరుగుతూ ఉంటాయి, అంతకంటే ఏముంది. కానీ మరి బిల్డింగ్స్ కావాలి, కట్టుకోండి, అక్కర్లేదు మానేయండి. కానీ ఏం కావాలి మనకి? యోగి వలె జీవించటం కావాలి. ముందు అది అలవాటు చేసుకోండి. యోగి వలె జీవించటం అంటే ఈ క్షణం నుంచి మీరు ఒక్క సాహసం చేసి ఆలోచనలు ఆపేసుకోండి, కోరికలు ఆపేయండి, కోరికలు కోరకండి. ఆలోచనలు వస్తూ ఉంటాయి, రకరకాల ఆలోచనలు వస్తూ ఉంటాయి. దానికి ఉంది, ఆలోచనలు కార్యరూపం దాల్చకపోతే ఆ ఆలోచనలు నిర్వీర్యం అయిపోతాయి. చాలాసార్లు ఉదాహరణ ఇస్తాను. ఋషుల యొక్క ఆలోచన కూడా వాక్కు రూపం రాకపోతే ఫలించవు. అందుకని వాక్కు రూపం చెప్పేది. Ask and it shall be given అంటాడు క్రైస్ట్. అడగందే అమ్మైనా పెట్టదు అని మనం అంటాం. రూలు ఒకటే. యజ్ఞం నిర్వహిస్తున్నాడు విశ్వామిత్రుడు. రాక్షసులు సర్వనాశనం చేస్తున్న యజ్ఞాన్ని. కోపం వచ్చింది విశ్వామిత్రుడికి. దశరథుడి దగ్గరికి వచ్చాడు. దేనికి? రాక్షసుల్ని చంపటానికి రాముణ్ణి సహాయం చేయటానికి అడగటానికి వచ్చాడు. ఆలోచనలే నిజంగా శక్తివంతం అవుతే రాక్షసులు అప్పుడే చచ్చిపోవాల్సింది. రాముడిని అడగటం వరకు ఎందుకు? నేను ఎందుకు చెప్పాను అర్థమైందా? పిచ్చి పిచ్చి ఆలోచనలు వచ్చేస్తున్నాయి మాస్టారు, మీ ఆలోచనలు మిమ్మల్ని ఏమీ చేయవు. కార్యరూపం దాల్చకపోతే, వాక్కు రూపం దాల్చకపోతే అవేమి మిమ్మల్ని గాభరా పెట్టవు. ఎంత పిచ్చి ఆలోచన వచ్చినా నన్ను ఏం చేయమంటారు మాస్టారు, రకరకాల పిచ్చి ఆలోచనలు వచ్చేస్తున్నా ఏమైపోతాం, ఏమీ అవ్వవు. ఆ ఆలోచనలకి కార్యరూపం ఇచ్చామనుకో అప్పుడు గందరగోళం అవుతుంది. బాస్ దగ్గర లోపల మండిపోతూ ఉంటాం మనం, కానీ వాడి ముందు చేతులు కట్టుకుని నుంచుంటే మీకేమీ హాని జరగదు. లోపల నువ్వు ఏమైనా తిట్టుకోవాలి, ఏమవుతుంది, నో ప్రాబ్లం, చేతులు కట్టుకుని నుంచో. ఇక్కడ అంతే రూల్. ప్రకృతిలో కూడా మౌనం. ఆలోచనలు ఎలాగైనా ఉన్నాయి, నువ్వు కదలబాక.
కదలబాక అంటే అర్థం ఏంటి? బాధ్యతల్ని చెయ్యి, గొంతెమ్మ కోరికల్ని తీర్చకు. మనం ఏం చేస్తాం? మన పిల్లల యొక్క గొంతెమ్మ కోరికల్ని తీరుస్తాం. అసలైంది వాళ్ళు ఏం చదువుకోవాలో దాని వైపు మాత్రం మనం ఎప్పుడూ అవసరం తీర్చాం. అది మన బాధ్యత రాహిత్యం. నేను చాలా చోట్ల నాకు తెలుసున్న కుటుంబాలను చూస్తాను, బీకాము ఎంకాము చదివిస్తారు పిల్లలు, గ్యాస్ స్టవ్ వెలిగించటం రాదు వాళ్ళకి. మన బాధ్యత ఏంటంటే మా అమ్మాయి చదువుకుంటుంది సార్, ఎంకామ్ చదివింది, అంచేత వంట వండటం రాదు. చివరికి అందరూ కలిసి ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో పడతారు. మూడో రోజు అంతా గందరగోళం. ఎందుకు చెప్పాను, పిల్లల్ని పెంచవలసినటువంటి బాధ్యత వదిలేసి వాళ్ళకి లేనిపోని కోరికలు పుట్టించి నువ్వు ఇంజనీర్ అయిపో, అవలేడు. చాలా మంది నా దగ్గర వస్తారు పిల్లలు, తల్లిదండ్రులతో చెప్పుకోలేని వాళ్ళు. నేను చదవలేను మాస్టరు, నాకు అసలు ఇంజనీరింగ్ మీద అసలు బుర్రే వెళ్ళటం లేదు, నన్ను చదవమంటారు మా నాన్న. అదా మీ బాధ్యత? అసలు అది కూడా తెలుసుకోలేని తండ్రి కూడా ఒక తండ్రా? ఎందుకు వీడు ఇంజనీర్ అయిపోవాలి? ఏమో కట్నం గురించి ఆశ ఉందో నాకు తెలీదు, వీళ్ళ ఆశలు ఏంటో. అసలు ఇంజనీరింగ్ చేసి దేశంలో నిర్మాణాత్మక కార్యక్రమాలు చేసి వీళ్ళ పేర్ల మీద బిల్డింగ్స్ కట్టేయాలి దేశానికన్నా కోరికతో ఇంజనీరింగ్ చదివిస్తున్నారని మాత్రం నేను ఖచ్చితంగా అనుకోవటం లేదు. అలాగే డాక్టర్లు కూడా బాధ్యత రాహిత్యాన్ని వదలండి. మీరు యోగులు అవదలుచుకున్న వాళ్ళకి చెప్తున్నాను నేను, పిల్లల యొక్క భవిష్యత్తు ఏమైపోతుందో అనేటటువంటి ఆందోళన వదిలేయండి. వాళ్ళకి ఇవ్వవలసినటువంటి జ్ఞానం ఇవ్వండి. మీ సామర్థ్యాన్ని బట్టి ఏమి చదివించగలరో అది చదివించండి. వాళ్ళ అదృష్టాన్ని బట్టి వాళ్ళు ఎదుగుతారు. ఎంటెక్ చదివి పిహెచ్డి చేసి 2000 రూపాయల జీతం కోసం పనిచేస్తున్న వాళ్ళని నాకు తెలుసు. బీకామ్ 3 సార్లు ఫెయిల్ అయ్యి కోటీశ్వరులు అయిన వాళ్ళు నాకు తెలుసు. ఒకటి రెండు ఉదాహరణలు కావు ఇవి, నేను వందల కొద్ది ఉదాహరణలు ఇవ్వగలను మీకు, మీకు తెలిసి ఉంటాయి ఇవి. చేత ఆ పిచ్చి భ్రమ వల్లే కదా మనకి టెన్షన్స్ అంతా వచ్చేవి. అది మానమని చెప్పేది, అందుకే ఇన్ని ఉదాహరణలు ఇచ్చేది. మీ చేతిలో ఏమీ లేదు. అలా అని చెప్పి బాధ్యత రాహిత్యంగా పిల్లల్ని గాలికి ధూళికి వదిలేయమని నేను అంటం లేదు. వాళ్ళ సామర్థ్యాన్ని బట్టి వాళ్ళని ఎదగనివ్వండి. దాని తర్వాత మీరు మౌనంగా ఉండండి. మౌనంగా ఉంటూ ఏం చేయాలి మరి? ఇక్కడ ఏం నేర్చుకోవాలి మీరు మౌనంలో? అది అలవాటు చేసుకోండి. ఏం నేర్చుకోవాలని చెప్తున్నాను నేను? 3 లక్షణాలు చెప్పుకుంటాం మనం భగవంతుడికి కానీ గురువుకి కానీ. సర్వజ్ఞుడు, సర్వసమర్థుడు, సర్వవ్యాపకుడు. మీలో ఆ లక్షణాలు పెరుగుతున్నాయో లేదో చూసుకోండి మీరు.
ఖచ్చితంగా పెరుగుతాయి మౌనంగా ఉంటే. మీరు పెరగకుండా ఎందుకుంటాయి? మామిడి చెట్టు 2 సంవత్సరాల కిందట వేసాం ఇక్కడ, ఇప్పుడు ఇంత పెరిగింది. ఇంకో 3 ఏళ్ళు అవుతాయి కానీ కాయలు రావు. కానీ చెట్టు పెరుగుతోందా లేదా నాకు ఎలా తెలుస్తుంది? ముందు ఇంతే అంకురం ఉంటుంది, తర్వాత అంకురం అలా పెరుగుతూ ఉంటుంది. చేత ఆ మౌనం మీరు పాటిస్తున్నారా లేదా అన్నదానికి నిదర్శనం ఏంటంటే సర్వజ్ఞత్వం యొక్క అంకురం, సర్వవ్యాపకత్వం యొక్క అంకురం, సర్వసమృద్ధత యొక్క అంకురం ఆ క్షణం నుంచి మొదలవుతుంది. ఎప్పుడో కాదు జరిగేది, ఆ క్షణం నుంచే. విత్తనం వేసాం, నీళ్లు పోసాం, బతికే విత్తనం అవుతే ఆ క్షణం నుంచి బతుకుతుంది అది. తర్వాత భూమిని చీల్చుకుని దాని అంకురం మీకు బయట కనిపించవచ్చు. కానీ నిజంగా విత్తనాన్ని మీరు నాటితే బతికే విత్తనం అవుతే ఏ క్షణం నుంచి బతుకుతుంది అది? ఆ క్షణం నుంచి బతుకుతుంది. మరి మీరు మౌనంగా ఉంటే ఎప్పటి నుంచి సర్వజ్ఞత్వం మీలోకి వస్తుంది? సర్వవ్యాపకత్వం ఎప్పటి నుంచి వస్తుంది? సర్వసమర్థత ఎప్పటి నుంచి వస్తుంది? ఆ క్షణం నుంచే. కానీ అది విత్తనం అయ్యి మిగతా వాళ్ళకి ఆ ఫలాలు ఇవ్వటానికి మాత్రం టైం పట్టొచ్చు. షిర్డీ సాయి నాకు 12 ఏళ్ళు పట్టిందన్నాడు. నేను నా గురువుని మాత్రమే చూస్తున్నాను అన్నాడు. ఏ గురువుని? లోపల ఉన్నటువంటి ఆ సర్వజ్ఞుణ్ణి, ఆ మౌనాన్ని చూశాడు. ఎదురుకుండా గురువుని చూస్తే ఏముంటుంది? గడ్డం కనిపిస్తుంది అంతే. ఆయన అవధూతవుతే ఇంకా ఘోరం. అది కాదు చూడాల్సింది. ఏంటి చూడాలి? ఆ సర్వజ్ఞుణ్ణి, ఆ సర్వవ్యాపకత్వాన్ని, ఆ సర్వసమర్థమైనటువంటి మౌనాన్ని. అది ఇక్కడ ప్రాక్టీస్ చేయమంటున్నా. మరి అంకురించడం ఎప్పటి నుంచి? ఈ క్షణం నుంచి అయి ఉండాలి. మీకు మొదలెట్టుంటే ట్రై చేయండి. అర్థమైందా? సర్వజ్ఞత్వం ఖచ్చితంగా మీకు స్టార్ట్ అవుతుంది, సర్వసమర్థత ఖచ్చితంగా స్టార్ట్ అవుతుంది. మామిడి చెట్టు అంకురించినప్పుడు మామిడి చెట్టే, ఫలాలు ఇస్తున్నప్పుడు కూడా మామిడి చెట్టే. కానీ మొదట్లో ఖచ్చితంగా కంచె కావాలి, కాపాడేవాళ్ళు కావాలి, చూసుకునేవాళ్ళు కావాలి. ఆ బాధ్యత నాకు వదిలేయండి, మీరు చేయలేరు అది. కానీ ఆ బాధ్యత మాత్రమే నేను స్వీకరిస్తానని చెప్తున్నాను నేను. మిగతాది మిమ్మల్ని యోగులు కాదలుచుకుంటే నా దగ్గరికి రండి, ఖచ్చితంగా యోగులు అవుతారు. రకరకాలుగా మీకు తిప్పి తిప్పి చెప్తాను ఆ విషయాన్ని. మిగతావి ఏమవుతాయి? వదిలేయండి ఆ భగవంతుడికి. ఆ మాత్రం సాహసం చేయలేరా? మీ జీవిత రథాన్ని భగవంతుడికి అర్పించలేరా? ఎందుకంత వరి అయిపోతారు? ఏమైపోతుంది నా జీవితం అని? ఏమవుతుంది? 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 ఇదే అవుతుంది. ఏదో కంగారు, గాభరా. వదిలేయండి ఒకసారి అలాగా. కానీ ఏం చెప్పా మళ్ళా గుర్తుంచుకోండి, వదిలేయండి అన్నా బాధ్యతల్ని మీరు వదిలేసి భగవంతుడి మీద ఆధారపడతా ఉంటే వదలదు, సావగొట్టి చెవులు మూస్తాడు. తపస్సు చేయకుండా అర్జునుడికి పాశుపతాస్త్రం రాలేదు.
శ్రీకృష్ణుడు నా బావే కదా, భీముడికి రాలే పాశుపతాస్త్రం, అర్జునుడికి వచ్చింది. బాధ్యత, తపస్సు చేయండి, గాబరా పడండి. మా కుటుంబ పరిస్థితులు బాగుంటే ఈ జీవితంలోనే కాదు, మీరు ఎన్ని కోట్ల జన్మలెత్తినా మీ కుటుంబ పరిస్థితి సాధనకు అనుకూలంగా రాదు. మీరు దాన్ని మార్చుకోవాలి తప్ప అనుకూల పరిస్థితి ఎలా వస్తుంది? కూర్చుంటే మలుచుకోవాలి మీరు. ఎంత గందరగోళమైనటువంటి పరిస్థితులు ఉంటే అంత మంచిది మీకు అసలు యాక్చువల్గా. ఇచ్చంటే మీరు వదిలేయగలుగుతారు బాధ్యతని. ఏ బాధ్యతని? నేను చేస్తున్నాను అనే బాధ్యతని. మళ్ళా బాధ్యతను వదలకండి, కుదరదు. నేను జపం చేసుకోవాలి మాస్టర్ అని చేత క్లాస్ తీసుకోను. నాకు చాలా మంది అలాంటి వాళ్ళు కూడా పరిచయం. నేను యజ్ఞం చేయాలి మాస్టర్ అని చేత ఆఫీస్కి వెళ్ళను. మీరు చాలా గొప్ప భక్తులు, కానీ నాకు పనికిరారు. కానీ నాకు టైం లేదు మాస్టరు అంచేత మీ పనులు చేయలేను, అయినా మీరు నాకు పనికిరారు. ఇద్దరూ నాకు అనవసరం. నేనేం చేసేది? నిజమే, మీరు చాలా గొప్పవాళ్ళు, బాధ్యతలు నెత్తి మీద ఉన్నాయి, మీరేమీ చేయలేరు నాకు, ఓకే. కానీ మాస్టారు నా బాధ్యతలంతా మీ నెత్తి మీద పడేస్తాం, ఒప్పుకోను. చాలా మంది నా దగ్గరికి వచ్చి అంటూ ఉంటారు, మాస్టర్ మా పిల్లల్ని మీ ఇంట్లో వదిలేస్తామని. భలే ఆనందిస్తాను నేను. చాలా మంది నన్ను వృద్ధాశ్రమం కట్టించమంటారు. బాధ్యత రాహిత్యం. ఈ వృద్ధాశ్రమాలు చూసినప్పుడల్లా నాకు అదే బాధ వేస్తుంది. ఏంటి వృద్ధులు అంటారు వాళ్ళని మీరు? భారతీయ గౌరవాన్ని మనం అర్థం చేసుకుంటే అసలు వృద్ధులు ఎవరు? రాబోయే తరం వాళ్ళు. ఈ శరీరం వదిలేక పుట్టబోయే వాళ్ళు వాళ్లేగా. మరి వాళ్ళకి ఎంత ప్రామినెన్స్ ఇవ్వాలి? వాళ్ళు విత్తనాలు వాళ్ళు. వాళ్ళనేమో వృద్ధాశ్రమంలో పడేస్తే రేపు వచ్చే సంతతి ఎలా ఉంటుంది మీకు? వృద్ధాశ్రమాలు ఎక్కువైపోతున్నాయి. అందరూ భక్తులు కూడా వృద్ధాశ్రమాలు కట్టి పారేస్తున్నారు వాళ్ళ భక్తి చూపించుకోవటానికి. Non sense. మీకు భారతీయ సంస్కృతి అర్థమవుతే వృద్ధాశ్రమాలు కట్టించారు, వృద్ధులకి గౌరవం ఇస్తారు. మరి వాళ్ళు గౌరవం ఇచ్చేటట్టు ప్రవర్తించడం లేదు కదా మాస్టారు. ప్రవర్తించేటట్టు చెయ్యండి, మీరు చెప్పండి వాళ్ళకి, చెప్పండి మీరు ముసలాళ్ళు కాదు, మీరు భావి తరానికి ప్రతినిధులు, ఆ లెవెల్లో మీరు జీవించండి అని చెప్పండి. కానీ వాళ్ళని అలా వదిలేస్తాం. అక్కడ టీవీలు ఇచ్చాం మాస్టారు వృద్ధాశ్రమానికి, చాలా మంచి పని చేశారు. స్వీట్స్ పంచాం మాస్టారు, వృద్ధులందరికీ డయాబెటీసే, స్వీట్స్ పంచాడు వీడు, కొంప ముంచాడు. కానీ ఇదంతా ఎందుకు చెప్తున్నాను, మీరు చేసేటటువంటి పని సమాజం ఏది కరెక్ట్ అనుకుంటుందో అది కరెక్ట్ అనుకుని చేస్తే తప్పే, అది గ్యారంటీగా తప్పే అది. ఇంకంటే సమాజానికి యోగత్వము తెలియదు. అంచేత సమాజం హర్షించింది అనుకుంటే మీరు గుర్తుంచుకోండి, మీరు పప్పులో కాలు పెట్టారు.
గురువు ఒక్కడు హర్షించాడు, మొత్తం సమాజం ఎదురు తిరిగింది, మీరు రైట్. మరి మాకు ఎలా తెలుస్తుంది సార్ గురువు హర్షించాడో లేదో, సమాజం హర్షించిందో లేదో అనే ప్రశ్న మీరు ఎప్పుడు ఆపుతారో అప్పుడే గురువు మీ దగ్గరికి వస్తాడు. మీకు ఆ దమ్ముందా? మీరు సమాజాన్ని చూస్తూ కూర్చుంటారా సమాజం ఏం చేస్తోందని? ఎంతవరకు కుటుంబాన్ని చూడమన్నానో అర్థమైంది కదా, అంతవరకు చూడండి. మళ్ళా సమాజాన్ని పట్టించుకోకండి. సమాజం ప్రతిదానికి వంత పాడుతుంది. ఖచ్చితంగా మీరు ఏ మార్గాన్ని ఎన్నుకున్నా ఆ మార్గంలో మీతో పాటు నడిచేవాళ్ళు గ్యారంటీగా దొరుకుతారు. బట్టతలు ఉన్న వాళ్ళందరూ ఒక సొసైటీ, టీవీలో చూపించాడు. లావుగా ఉన్న వాళ్ళందరూ ఒక సొసైటీ, సన్నగా ఉన్న వాళ్ళందరూ ఒక సొసైటీ. మార్నింగ్ 4:30కే నడిచేవాళ్ళు ఒక గ్రూపు, సూర్యోదయం అయ్యాక నడిచేవాళ్ళు ఒక గ్రూప్. ఇందులో ఎవరు కరెక్ట్? సన్నగా ఉన్నవాళ్ళు కరెక్టా, బట్టతల కరెక్టా, ఏది కరెక్ట్? మీరు ఏదైనా కరెక్టే. కరెక్ట్ ఏంటి అంటే మీరు నడుస్తూ ఉంటే మీ గ్రూప్ మీకే తగులుతుంది. గ్రూప్స్ కోసం గాభరా పడకండి. మీరు మౌనంగా ఉండండి. ఇంటికి వెళ్ళాక కూడా మౌనంగా ఉండండి, మాట్లాడటం మానేయండి. కనీసం నాకు తెలుసున్న కుటుంబ సభ్యులు మౌనంగా ఉండలేకపోతే కుటుంబంలో ఇంక నేనేం చెప్పాను 18 ఏళ్ల బట్టి మీకు, ఎందుకు మాట్లాడాలి? మౌనంగా ఉండండి. కానీ మౌనంగా ఉండేసరికల్లా అది ఆ ఇల్లు చూస్తే ఎలా ఉంటుందంటే ఘోరమైన శోక సముద్రంలో మునిగిపోయినట్టు ఉంటుంది అందరి మొహాలు. నవ్వు మొహంతో మౌనంగా ఉండండి. చూస్తూ ఉంటా ఒకసారి మధ్య నేను తొంగి మౌనంగా ఉన్నాను, ఎంత సీరియస్గా ఉంటారో నాకు భయం వేస్తుంది పాప వాళ్ళని. అనవసరంగా మౌనంగా ఉండమన్నాను రా బాబు, నేను నవ్వుతో మౌనంగా ఉండొచ్చు కదా. నవ్వుతో కబుర్లు చెప్పుకోకండి, అసలు మాట్లాడుకోకండి. మీరు ఆ మౌనాన్ని అర్థం చేసుకుని, అర్థమైంది కదా ఎలాంటి మౌనం? సర్వజ్ఞత్వాన్ని తెచ్చే మౌనం. ఎలాంటి మౌనం? సర్వవ్యాపకత్వాన్ని తెచ్చే మౌనం. ఎలాంటి మౌనం? సర్వసమర్థతను తెచ్చేటటువంటి మౌనం. అదే గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర. గురు బ్రహ్మ సర్వజ్ఞుడు గురువు, గురు విష్ణు సర్వవ్యాపకుడు విష్ణువు, గురుదేవో మహేశ్వర సర్వసమర్థత అయినటువంటి వాడు గురువు. అందుకు గురు స్తోత్రం చేయమంటాం. నేను మౌనంగా అక్కడికి వెళ్ళానా లేదా, లేకపోతే ఈ క్యాంపు 4 గంటలకు అవుతుంది, మాస్టర్ 6 గంటలకు స్పీచ్ మొదలెడతారు, 6 గంటలకు సినిమా టికెట్ వస్తుంది కదా, ఎలా జారుకుందాం అని మీరు మౌనంగా ఉండితే ఏం లాభం? అర్థమవుతుంది కదా, వదిలేయండి. కానీ ఈ ఆలోచనలు వస్తూ ఉంటాయి మొదట్లో. 2-3 నెలలు మీరు అవస్థ పడితే తప్ప ఆ మౌనం మీకు అర్థం కాదు. అవస్థ పడితే ఇక్కడికొచ్చి మౌనంగా ఉండి ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ మామూలు అయిపోయారు అనుకోండి, కుదరదు. అందుకని ఇక్కడ పెట్టింది ఏంటి? నిరంతర గురు సాన్నిధ్య అనుభూతి శిబిరం. అనుభూతి, ఈ అనుభూతి తీసుకెళ్ళండి. గందరగోళం అయింది ఇంట్లో, మళ్ళా వచ్చేయండి ఇక్కడికి.
పెర్మిషన్ కావాలా మాస్టారు? ఇక్కడికి రావటానికి పెర్మిషన్ అక్కర్లేదు, ఇది దాటి లోపలికి రావటానికి పెర్మిషన్ కావాలి. దానికి కూడా కారణం ఏంటంటే కేవలం నా హెల్త్ కండిషనే, ఇంకేమీ కాదు కారణం, ఏమీ కారణం కాదు. ఏ క్షణంలో నా హెల్త్ ఇంప్రూవ్ అవుతుందో ఆ ఆంక్ష కూడా ఎత్తేస్తా. రష్ భరించలేను నాకున్నటువంటి బాధలో, ఏకాంతం కావాలి నాకున్నటువంటి బాధలో. కానీ నాకు హెల్పర్స్ కావాలి కనుక ఇద్దరినే ఉండమంటున్నా. మరి వాళ్లే ఉండాలా మాస్టరు? మౌనం అంటే మీకేమర్థమైంది? ఇంకా వాళ్లే ఉండాలా అని అడిగితే, కాదు మేము ఉంటాం మాస్టరు. ఏం చేయాలి, ఎంత అవస్థపడాలి? ఇంకోటి కూడా గుర్తుంచుకోండి, నేనిచ్చిన వాగ్దానాలు నాకు గుర్తుంటాయి, మీకు గుర్తుంటాయి ఉండవు. మీలో ఎవరికైనా చావ ఉండి సాధనలో పరిపక్వత వస్తే ఖచ్చితంగా మిమ్మల్ని బుధగ్రహంలో క్యాంపుకి తీసుకెళ్తా. అతిశయోక్తి కాదు, అసంభవం కాదు అది. కానీ ఇలా తీసుకెళ్ళిపోమంటే నేను తీసుకెళ్ళలేను మిమ్మల్ని. ఇది మీరు ప్రాక్టీస్ చేసుకుని 5-6 నెలలు ఒక గ్రూప్ ఆఫ్టర్ గ్రూప్ ఇలా రండి, మళ్ళీ తిరిగి తిరిగి రండి. మీరు ఎప్పుడు వీలవుతే అప్పుడు రండి. ఇక్కడికే రావాలా మాస్టర్? వద్దు. ఇక్కడ నుంచి మీరు నేర్చుకున్నటువంటి మౌనాన్ని మీ చుట్టుపక్కల ఉన్నటువంటి ఆశ్రమానికి అందించండి. ఏ ఆశ్రమానికి మాస్టరు? వసుధైవ కుటుంబకం అనే భావన ఉంచుకోమంటున్న వాణ్ణి ఏ ఆశ్రమం అని మళ్ళీ అడిగితే ఏం చెప్పేది నేను? మీ పక్కన ఉన్న గుళ్ళో పూజారికి చెప్పండి, వినేవాడు ఎవడైనా ఉంటే వాడికి చెప్పండి, వాడెవడో అన్నది మనకు అనవసరం. వినని వాళ్ళు మనవాళ్ళు అయితే మాత్రం ఏంటి లాభం? మీ ఇంట్లో వాళ్ళు నా భార్యకి నా పిల్లలకి చెప్తాను, వాళ్ళు వినరు, వదిలే, వాళ్ళని అవస్థ పెట్టకండి. నాకు అర్థమైపోయింది మాస్టర్, మౌనంగా ఉండాలి కదా, వెళ్తా ఇంటికి ఇప్పుడు. ప్లాస్టర్ భార్యకి ప్లాస్టర్, మన నోటికి మాత్రం నో ప్లాస్టర్. ఆ పని మాత్రం చెయ్యకండి. ఎవరి జీవితాలు వాళ్ళవి అని చెప్తున్నా కదా. ఈ యోగ సాధనలో ఎవరు ఎవరికి తోడు రారు, అది అర్థం చేసుకోండి. చదువులాగే ఒకే కుటుంబంలో రకరకాల పిల్లలు చదువుకుంటూ ఉంటారు. ఎవడు ముందుకెళ్తాడో ఎవరికి వెనకెళ్తాడు, ఎవరి దారి వాళ్ళదే. వెనకవాడి కోసం నేను ఆగాను, మూర్ఖత్వం అది. ఆగకండి, టైం చాలా తక్కువగా ఉంది, 1.5 సంవత్సరాలు మాత్రమే. నింపేయండి, ఇక్కడ ఆశ్రమాలు నింపేయండి. మన ఆశ్రమాలలో ఈ రూల్స్ మనం పెట్టగలం కదా, మిగతా చోట్ల అయితే పెట్టలేం కదా. ఇక్కడికి రాలేని వాళ్ళు మీరు అక్కడ చెప్పొచ్చు కదా, ఇక్కడ నేర్చుకున్నవి. ఇలాగే చెప్పాలి, టేపులు ఉన్నాయి కదా, అంటించండి. ఒక మహాజ్వాలగా ఈ 2 సంవత్సరాలలో ఈ Yoga Vidya ని మనం అందించగలిగితే మన జీవితాలే ధన్యమైపోవటం కాదు, మానవజాతే ధన్యమైపోవచ్చు. ఇది అర్థం చేసుకుంటూ కళ్ళు మూసుకుని మౌనంలో వెళ్ళిపోండి. స్వస్తి.